Hi friends, hello, welcome to my channel. ఈ వీడియోలో మీరైతే చూస్తున్నారు ఇది ఒక సముద్రపు కలిమింద, అదే కాముడి సంచి అండి. దీన్ని మరొక విధంగా స్క్విడ్ అని కూడా పిలుస్తారు. అయితే వీటిలో చాలా రకాల జాతులు అయితే ఉన్నాయి. ఇది కాస్త ఈ రకమైన జాతిలో దీని యొక్క హెడ్ అనేది కాస్త పెద్దదిగా ఉంటుంది, దీని కళ్ళు కూడా పెద్దగా ఉంటాయి. అయితే దీని ప్రత్యేక లక్షణం ఏంటంటే ఇది పొడవు పెరగదండి, ఇది వెడల్పుగా పెరుగుతుంది తప్పించి దీని పొడవు అయితే పెరగదు. ఇది చూడడానికి ఏంటంటే బొడ్డుగా కనిపిస్తుంది కాబట్టి దీనికోసం బుడ్డ కలిమిందని కూడా అంటారు. దీని గురించి మరిన్ని వివరాలు దీన్ని పోస్ట్ మార్టం చేస్తూ దీని వివరాలు అయితే మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మా వాళ్ళు మాట్లాడే భాష మీకు అర్థం కాకపోవచ్చు, నేనైతే దాన్ని ట్రాన్స్లేషన్ చేస్తాను. మా వాళ్ళు ఏంటంటే కలిమిందను పడుకొని పెట్టి దీని యొక్క బొడ్డు భాగం నుంచి పదునైన కత్తితో ఈ విధంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏంటంటే దీన్ని కొయ్యకుంటూ కోసుకుంటూ వెళ్ళమంటున్నారు. అయితే ఇక్కడ ఈ విధంగా కోసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఇక్కడ నుండి నల్లటి ఒక మనకైతే ఒక కోస అనేది కనిపిస్తుంది. దీన్ని పట్టుకొని దీన్ని ఎటువంటి దీనికి దెబ్బ తగలకుండా చివరికి అయితే జాగ్రత్తగా కోయాలి. చివరి ఎప్పుడైతే కోస్తామో ఆ కోసిన తర్వాత ఆ నల్ల తిత్తిని అప్పుడు పట్టుకోవాలన్నమాట. సో జాగ్రత్తగా కొంచెం ఇదిగో ఈ నల్ల తిత్తి పట్టాం కదా, దీన్ని అయితే తీసేయాలి. బహుశా ఈ నల్ల తిత్తి వల్లే ఇదేంటంటే శత్రువుల దాడి నుంచి తప్పించుకొని ఈజీగా వాటి శత్రువులను గందరగోళానికి గురి చేసి ఇదైతే తప్పించుకోగలుగుతుంది. సో దీన్ని అయితే తీయకపోతే మాత్రం కర్రీ మాత్రం మొత్తం స్పాయిల్ అయిపోతుంది, కర్రీ మొత్తం బ్లాక్ కలర్ వచ్చేసి సో మసి అయిపోతుంది. ఇక్కడ ఈయన చూపిస్తున్నారు దీని యొక్క ఇవి డైజెస్టివ్ గ్లాండ్స్ అనమాట. తినే ఆహారాన్ని అయితే జీర్ణం చేయడానికి ఉంటాయి. ఈ కింద రెండు ఉన్నాయి కదా చిన్నవి, అవి ముస్కాలు అంటారు. అవి మక్కల మీద కాబట్టి ఖచ్చితంగా ముస్కాలు ఉంటాయి. ఇది ఏంటంటే తినే ఆహారాన్ని బయటికి పంపించే ఈ విసర్జన నాళం. సో ఇప్పుడు చూపిస్తున్నారు ఇవి అయితే ఇవి లంగ్స్ అంటారు. ఇవి మీకు తెలిసింది లంగ్స్ అంటే మనకి చెప్పవసరం లేదు, అది దబ్బలాలని చెప్పి అంటారు కదా, కోడిలో కూడా ఎలానే కనిపిస్తాయి యాస్టీస్గాను. ఇదేంటంటే ఇప్పుడు చూపిస్తున్న ఇది ఒక విసర్జన నాళం. దీని ద్వారా మసిని వేస్టేజ్ని బయటికి పంపిస్తుంది. మగ కల మీద ఆడకల మీదతో కలిసేటప్పుడు దీని ద్వారానే వాడి యొక్క ప్రత్యుత్పత్తి జరిపి వీర్యం అయితే ప్రవేశపెడుతుందంట. సో అలా అయితే ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఇది మక్కల మీద అని చెప్పి ఈయన క్లియర్గా చూపిస్తున్నారు. ఇదిగోండి.
ఇప్పుడు దీనిపై కనిపిస్తున్న ఈ నల్లటి తోలు ఉంది, దీన్ని అయితే పెద్దగా తినరు. దీని ఏంటంటే వేస్టేజ్ కింద తీసి పారేయాలైతే అంటున్నారు ఈయన. ఖచ్చితంగా ఈ తోలు మొత్తం ఇలా గట్టిగా పీకైతే వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు దీనిపైన ఉన్నటువంటి డొక్క లాంటి ఒక పెంకు అయితే ఉంటుంది, దీన్ని తీసి పారేయాలి. ఇది తెల్లగా ఉంటుంది చూడడానికి, ఇది మనకు అవసరం లేదు. సో ఇదేంటే దీనికి ఒక బ్యాక్ బోన్ లాంటిది అనమాట ఈ కాముటి సంచికి. ఇక్కడ చూడొచ్చు, ఈ బ్యాక్ బోన్ తీసిన తర్వాత దీని యొక్క లంగ్స్ అనేవి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. మరి ఈయన అంటున్నారు ఇదంతా నోరు, ఈ ఇక్కడ ఉండే రెండు ఈ కోసాలు ఉన్నాయి చూసారా, దీని ద్వారా అదేంటంటే ఆహారాన్ని సంపాదించుకొని దీని ఆహారాన్ని దగ్గర తెచ్చుకొని నోటి దగ్గర తెచ్చి ఇదైతే కొరుక్కొని తింటుందంట. సో ఏం చెప్తానంటే నోటి దగ్గర ఆహారాన్ని పెట్టి కొరుకుతుందంట, కొరికి తింటుందంట. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.